హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇది పాపనైతే స్కూల్కి అయితే ఇలా పరికిణి జాకెట్లో అయితే రెడీ చేసి పంపించమన్నారని అయితే మరి ఇలా అయితే రెడీ చేశానండి మొన్న సాటర్డే అప్పుడు, ఈరోజు కాదు. ఫెస్టివల్స్ ఏమైనా జరిగినప్పుడు చిన్నపిల్లల్ని ఇలా క్యూట్ క్యూట్గా అయితే రెడీ చేసి అయితే పంపించమని అయితే టీచర్స్ మెసేజెస్ పెడుతూ ఉంటారండి. ఇక మరి మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడానికి ఒకదాని తర్వాత ఒకటైతే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. టీ పెట్టేశాను అత్తయ్యకి, మామయ్యకి, నాకు. పట్టకర్రతోటి ఇలా గిన్నె అయితే పట్టుకుంటాను కదండి, ఇది సేమండిది కాబట్టి ఇది ఇలా వంగిపోతూ ఉంటుందండి. డిజైన్ వచ్చినట్టు పడింది ఈ గిన్నె చుట్టూరా. పప్పు టమాటా అయితే కుక్కర్లో పెట్టేశానండి కలిపి. అవి విజిల్స్ వచ్చిన తర్వాత అయితే దాన్ని తాలింపు పెట్టుకుంటాను. మరి ఒక పక్క అయితే అన్నం కూడా ఉడుకుతూ ఉందండి. అత్తయ్య గారు అయితే గిన్నెలు తోమేస్తున్నారు. మామయ్య అయితే పొయ్యి దగ్గర కూర్చుని అవి బయటకు వచ్చేస్తాయి కదండి పుల్లలు, అవి లోపలికి పెడుతూ ఉంటారు అలాగ ఒక్కొక్కసారి. మరి ఇంకా మామయ్యకి టీ ఇచ్చేసాను. అత్తయ్య నేను కూడా అయితే మరి తాగేస్తాము. ఇంకా మరి పిల్లలు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. అన్నం అయితే ఉడికిపోతుంది, దాన్ని అయితే వంచేసుకుంటాను. ఇంకా మరి పప్పు కూడా తాలింపు పెట్టేసుకుంటున్నానండి. ఇలా మరి పప్పు తాలింపు అయిపోయిన తర్వాత బాబుకి మరి క్యారేజీ పెట్టేస్తాను. తర్వాత మిగతా పాపలిద్దరికి కూడా పెట్టేస్తాను. వాళ్ళకి జడలు వేయడం, వాళ్ళకి మరి ఇంకా ఏమైనా కావాలితే చూడడం, ఇవన్నీ ఉంటాయి కదండి. పిల్లల్ని అయితే మరి రోజు నేను ఇలాగే మరి రెడీ చేసుకున్న తర్వాత నాకున్న పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటానండి. చేసుకుంటూ పోవాలే కానీ సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అయినా కానీ ఉంటూనే ఉంటాయండి. మరలా పిల్లలు వచ్చేస్తారు, మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది నైట్ డిన్నర్ ఇవన్నీ కూడా. అలా ఆడవాళ్ళు లేచిన దగ్గర నుంచి మరి పడుకునే వరకు కూడా ఏదో ఒకటి చేసుకోవాలి కానండి, పనులు అంటూ ఉంటాయి. జాబ్స్కి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళ డ్యూటీ వేరండి, వాళ్ళు మార్నింగ్ సర్దుకుని వెళ్తారు. మరలా వచ్చిన తర్వాత పాపం ఎక్స్ట్రా డ్యూటీస్ అనేవి పడుతూ ఉంటాయి జాబ్ చేసే ఆడవాళ్ళకైతే. బాబు వెళ్ళిపోయిన తర్వాతే నేను పిల్లలకి జడలేయడం ఇంకా వీళ్ళ పనులు కూడా చూస్తానండి. పెద్ద పాపకైతే వాళ్ళ నాయనమ్మ వేస్తుంది, ఇక చిన్న పాపకైతే మరి నేను వేస్తున్నానండి. నేను వేసినా కానీ ఏదో ఈవిడ ఆలోచిస్తూ ఉంటుంది. జడలు వేసేటప్పుడు వీళ్ళ ముఖాలు అయితే నేను చూడను కాబట్టి నాకు కంగారులో అయితే చూడనండి, అబ్జర్వ్ చేయను. ఈ వీడియోలో చూసేటప్పుడు అయితే మరి నవ్వు వస్తుందండి ఫేస్ రీడింగ్ని బట్టి. అలా పెట్టేస్తూ ఉంటుంది ముఖం ఒక్కొక్కసారి. తనకి అంతా బాగుంటే అంతా ఓకే అన్నట్టు బాగా ఊపేస్తుంది తల, లేదంటే అలా ఆలోచించుకున్నట్టు ఏంటో ఆలోచనలో పడిపోద్దండి. ఏదో ఒకటి దేనికో దానికండి ఇలా పేచీల మీద ఇద్దరు అయితే మరి నా బుర్ర అయితే తినేస్తారు, చాలా ప్రాణం విసిగిచ్చేస్తారండి ఒక్కొక్కసారి. బాబు అయితే మాట వింటాడు, వీళ్ళైతే కొంచెం మరి గారం గారం అంటే గారం ఏమీ ఉండదులేండి, ఎంత ఉండాలో అంతే వండిస్తాను. మరి తాతయ్య నాయనమ్మ వీళ్ళ అత్త వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది కానీ నేను ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతానండి. మరీ ఎక్కువ గారం చేసినా మాట వినరు కదా, చేయవలసినప్పుడు చేస్తాను, మామూలుగా ఖండించాల్సినప్పుడు మాత్రం ఊరుకోనండి అసలు.
ఇలా అంటాను కానండి, మనసులో అయితే ప్రేమ ఉంటుంది. మరి అది వాళ్ళ వాళ్ళకి తెలిసేలాగైతే మనం ఎక్స్ప్రెస్ చేసామనుకోండి, నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు. దిగమన్నా సరే దిగరండి. అదే అలవాటు అయిపోద్ది. ఇక మెచ్యూరిటీ వచ్చినా కానీ అదే కంటిన్యూ అయిపోతారు. వాళ్ళకి మెచ్యూరిటీ అంటూ వచ్చే వరకు ఒక లైన్లో అయితే వాళ్ళని నిలబెట్టాలని నేనైతే వాళ్ళని కాస్త ఇబ్బంది పెట్టే విధంగానే ఉంటానండి. ఇబ్బంది పెట్టడం అంటే కొంచెం అమ్మ అనేటప్పటికి ఒక భయం అనేది వాళ్ళకు ఉండాలి. ఫాదర్ దగ్గర కూడా అలాగే ఉండాలండి. గారం ఉండాల్సిన టైంలో ఉండిస్తాను, లేదంటే మాత్రం చాలా ఇదిగానే ఉంటానండి. వాళ్ళకి తెలుసు ఆ విషయం. ఇలా ఉంటానని నేను వీళ్ళంటే నాకు ఇష్టమైతే లేక కదండి, ప్రేమ లేక అంతకన్నా కాదు. ప్రతి తల్లిదండ్రులకి పిల్లల మీద ప్రేమ ఉంటుందండి, ఎవరికి ఉండదండి. కడుపులో నుంచి నవ తొమ్మిది మాసాలు మోసి కనుక్కొని పెంచుకున్న తర్వాత వాళ్ళని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటామండి. కానీ వాళ్ళకి మరి ఇలాంటి స్టేజ్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా పెంచితే తర్వాత ఇంకా లైఫ్ బాగుంటుంది కదా. మరి అందుకనే ప్రేమ అయితే మనసులోనే దాచుకుంటాను, కోపాన్నే చూపిస్తూ ఉంటానండి. నాకు ఆడపిల్లలంటే చాలా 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 ఇష్టమండి. నాకు అసలు చదువుకునే రోజుల్లో అయితే కొందరు ఆడపిల్లల్ని చూసి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వేరే వాళ్ళ పిల్లలు, వాళ్ళని చూసి అయితే నేను చాలా సంబరపడిపోయేదాన్నండి. అప్పటికి మనకు పెళ్ళి లేదు, ఏమీ లేదు. అయినా కానీ నాకు లైఫ్లో నే నేనంటూ నాకు పిల్లలు పుట్టే వయసు వచ్చేటప్పటికి నాకు ముగ్గురు అమ్మాయిలు కావాలని అనుకునేదాన్నండి. అసలు ఇద్దరిని కనడమే కష్టం కదండి. మరి నాకు ముగ్గురు కావాలనుకునేదాన్ని. ముగ్గురు అమ్మాయిలకి బదులుగా మరి దేవుడైతే నాకు ఇద్దరిని ఇచ్చాడు, ఒక బాబు ఇచ్చాడు. ఈ విషయాన్ని అయితే నేను ఎప్పుడూ కూడా ఎవరితోనైతే చెప్పుకోలేదండి. ఫస్ట్ టైం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆడపిల్లల గురించి చెప్తున్నాను కాబట్టి మరి నా మనసులో ఉన్న విషయాలు, నాకు నచ్చిన విషయాలే కదండి మీకు చెప్పుకుంటున్నాను. అలాంటప్పుడు మరి దాచుకున్న విషయాన్ని కూడా మరి మీతో చెప్పేయాలి కదండి. మనకి ఇద్దరు అమ్మాయిలు కావాలనుకున్నా, ఒక అబ్బాయి కావాలనుకున్నా, ముగ్గురు అమ్మాయిలు కావాలనుకున్నా దానికి ఆపోజిట్గానే దేవుడు మనకి ఇంకొకటి ఇస్తే ఇస్తాడండి. మరి నాకు ఇచ్చినట్టే మనం అబ్బాయిలు కావాలనుకుంటే అమ్మాయిలు, అమ్మాయిలు కావాలనుకుంటే అబ్బాయిలు. ఎందుకంటే మరి వారి చేత మరి మన తాట అయితే తీయించాలి కదా, అందుకనండి. తాట తీయడం అంటే పిల్లలతోనే మనం ఏదో అయిపోతామని కాదండి, దేవుడికి మన మీద దృష్టి అలా ఉంటుంది అని చెప్తున్నాను. నేనైతే కొన్ని కొన్ని విషయాలైతే మీతో అంతకుముందు షేర్ చేసుకున్నవి చాలా ఉన్నాయండి. అవి నా మనసుకు సంబంధించినవి మాత్రమే నేను చెప్తానండి. అలా మరి ఏదో చూసింది అక్కడ ఇక్కడ చేసింది అయితే నేను చెప్పట్లేదు. నా మనసులో నేను ఏమనుకుంటానో ఏదైనా విషయం గురించి అదే మీతో నేను చెప్పుకుంటానండి. మరి ఈరోజైతే మరి పిల్లలు ఆడపిల్లల గురించి అయితే మరి చెప్పాలనిపించిందండి. కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు మరి నా మనసు అయితే కొంతవరకు అయితే మరి బాధగా ఉంటుంది. అదే నేను మరి వీడియో రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆడపిల్లలు అంటే మరి కొందరికి చిన్న చూపే ఉంటుందండి. ఎందుకో తెలియదండి. ఆడ మగ తేడా లేదు, అందరూ ఒకటే అని ఇంత ఇలాంటి కంప్యూటర్ యుగం వచ్చేసినా, సెల్ ఫోన్ యుగం వచ్చేసినా, మరి జనరేషన్ అంతా మారిపోతున్నా కానండి, లింగ వివక్ష అనేది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఏ పిల్ల అయితే ఏంటండి, మనకి అందంగా ఇద్దరుంటే చాలు. ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళనే ఇష్టపడవచ్చు, ఒక్కొక్కళ్ళని అంతకు మించి అయితే ఇష్టపడతారు.
మరి మనం కావాలనుకున్నదే రావాలంటే మనకి మరి మనం తయారు చేసుకుని అయితే కడుపులో పెట్టుకోలేం కదండి. కడుపులో పడింది మొదలండి అసలు రోజులు లెక్క పెట్టుకుంటాం, నెలలు లెక్క పెట్టుకుంటాం, తొమ్మిది నెలలు చక్కగా మోసేస్తాము. మనం అనుకున్న జెండర్ అయితే భూమి మీదకి రాకపోయేసరికి మన ముఖాలు అసలు చూడలేము. మరి నాకైతే పిల్లలు పుట్టేటప్పుడు బాబుకి అయితే ఇంటి దగ్గరే పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడైతే డెలివరీ చేయడం అలా జరిగిందండి. కానీ పాపలు ఇద్దరికి మాత్రం ఆడపిల్లలు అయితే తొమ్మిది నెలలకి మించి అయితే కడుపులో ఉండిపోతారండి. మగపిల్లలు కరెక్ట్గా తొమ్మిది నెలలు వచ్చేటప్పటికి పుట్టేస్తారు. కానీ ఆడపిల్లలు అయితే కొన్ని రోజులు అయితే ఉండిపోతారు. ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా ఉంటారు నైన్ మంత్ వచ్చిన తర్వాత. మరి అలాగే పాపలు ఇద్దరికి పెయిన్స్ ఇంటి దగ్గర రాలేదు. హాస్పిటల్కి తీసుకెళ్తే టైం మరి డెలివరీ డేట్ ఇస్తారు కదండి, ఆ డేట్కి ఒక వారం రోజులు అలా అయిపోయిన తర్వాత వెళ్తే వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ చేసి అయితే మరి డెలివరీ చేయడం జరిగింది. అక్కడ రెండేసి రోజులు ఉండిపోయేదాన్నండి ఈ క్రమంలో. మరి ఉండిపోవాలి కదండి డెలివరీ అయ్యే వరకు. నా పరిస్థితి ఏంటంటే మరి నెలలు నిండిపోయి నిండు చూలాలుగా ఉన్నప్పుడు వేరొకరిని చూడడం అనేది అసాధ్యం కదండి. కానీ నేను నా పరిస్థితి ఎలా ఉన్నా నా పక్క వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటనేది నేను ఎక్కువ గ్యాదర్ చేస్తూ ఉంటానండి, తెలుసుకోవాలని ఆశపడుతూ ఉంటాను. అందరూ మరి డెలివరీకి వచ్చిన వాళ్ళే కదండి, ఆడవాళ్లే కదా. ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు తెలుసుకుంటే మనకి అనేది సులువు అనేది కష్టం అనేది తెలుస్తుందని నేను ఎదుటి వాళ్ళ విషయాలు కూడా ఎక్కువగా నేను తెలుసుకుంటూ ఉంటానండి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని. అలాగే మరి వాళ్ళకు పుట్టింది అమ్మాయా అబ్బాయా, వాళ్ళు ఎలా ఉన్నారని కూడా నేను చూడడానికి ఎక్కువ ఇష్టపడేదాన్నండి. ఆల్రెడీ నాకు ఒక బాబు ఉన్నా కానీ నేను ఇంకా వేరే వాళ్ళ పిల్లల్ని అయితే చూసేదాన్ని. నా కడుపులో కూడా ఒక బేబీ ఉంది కదా, వాళ్ళ పిల్లల జోలు నాకెందుకని అయితే నేను అనుకునేదాన్ని కదండి. అందులోనూ మరి నేను బాబు తర్వాత పాపనే కదండి ఎక్స్పెక్ట్ చేస్తాను. మరి నాకు పాప కావాలని అయితే మనసులో అనుకున్నాను. తర్వాత దేవుడి అప్పుడు దేవుడికి నచ్చినట్టే మరి నాకైతే పాప అయితే పుట్టడం జరిగిందండి. తర్వాత మరి నేను ఇంకా మా వారికి అయితే మరి పిల్లలు చాలా ఇష్టమండి, నాకు ఇష్టమే. మరి అయితే మరి మూడోది కూడా మరి మేము ఉంచేసుకున్నప్పుడు మరి మళ్ళీ పాపే పుట్టింది మాకు. అయినా మాకు చాలా హ్యాపీ అండి. మరి నేను ముగ్గురు అమ్మాయిలను కావాలనుకున్నాను కదండి, దేవుడు నాకు ఇద్దరిని ఇచ్చాడని అప్పుడైతే హ్యాపీ. మరి అమ్మాయి అయినా అబ్బాయి అయినా మేము అందరినీ కూడా ఒకే విధంగా చూస్తామండి. అబ్బాయిని ఒక ప్లేస్లో పెట్టి అమ్మాయిల్ని వేరే ప్లేస్లో పెట్టి అయితే చూడడం ఎప్పటికీ జరగదు. బాబుతో పాపలిద్దరూ సమానం అండి మా దృష్టిలో అయితే. కన్న తర్వాత పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదమ్మా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా అందరూ ఒకే విధంగా చూస్తారని చాలామంది అనుకుంటారండి. చూస్తారండి, అందరూ ఉంటారు అలాగా. కానీ ఎక్కడో నూటికి కోటికి ఒకళ్ళైతే మరి ఇలా చూసేవాళ్ళు అయితే ఉండరండి. అబ్బాయే ఎక్కువ అమ్మాయే తక్కువ అనుకునే వాళ్ళు అయితే చాలామంది ఉంటారండి. మరి అమ్మాయిలో ఏం తక్కువ ఉంటుందో అబ్బాయిలో ఏం ఎక్కువ ఉంటుందో అనేది నాకు ఇప్పటికీ తెలియదండి. పిల్లల్ని పెంచుకుంటూ ఉన్నాను కానీ వాళ్ళలో అలాంటి తారతమ్యాలు అనేవి ఏమీ నాకు కనపడలేదు. అబ్బాయి పుట్టాడు అనగానే ముఖాలు అసలు ఎలా బలుబులు అయిపోతాయి అంటేనండి ఒక్కొక్కళ్ళ ముఖము. మరి అమ్మాయి పుట్టిందంటే చాలండి అసలు ముడత పడిపోయి మళ్ళీ ముఖాన్ని అసలు సరిచేయడం ఎవరి తరం కాదు, అలాగ అయిపోద్దండి కొందరికైతే. నేను ప్రత్యక్షంగా చూశానండి, అందుకనే చెప్తున్నాను మీతోటి. ఆ విషయం చెప్తామనే మరి నా పిల్లల గురించి అయితే చెప్పడం జరిగింది మీకు.
మరి నా మనసులోనైతే పిల్లలు ఏ పిల్లలైనా ఒకటేనండి, కానీ అందరి దృష్టిలో అయితే అలా ఉండదు. ఆడపిల్లనైతే ఇప్పటికీ కూడా కొంచెం తక్కువ చూపే చూస్తున్నారండి చాలామంది. రీసెంట్గా అయితే మరి నేను ఒక ఫైవ్ ఫోర్ డేస్ అయితే మరి హాస్పిటల్లో ఉండడం జరిగింది మొన్న మధ్య. ఆ టైంలో అయితే మరి అది గైనకాలజీ హాస్పిటల్ కాబట్టి డెలివరీ కేసులే కదండి ఎక్కువ ఉంటాయి అక్కడ. మరి అయితే మరి మా రూమ్లోనైతే జనరల్ వార్డ్ అండి, అది జనరల్ వార్డులోనే ఉంటామండి ఎప్పుడు మేము. ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని విషయాలు అయితే మనకు తెలుస్తాయండి. మనం ఒక్కో రూమ్ తీసుకుని ఉన్నామంటే అక్కడ మనకి మనమే ఉంటాము, ఎవరూ కనపడరు. ఎప్పుడైనా సరే హాస్పిటల్లోకి మనం జాయిన్ అయ్యామంటే ఏదైనా విషయం గురించి అనారోగ్యం వల్ల దేనివల్ల అవ్వచ్చండి, కానీ అలాంటప్పుడు మనం జనరల్ వార్డులోకి వెళ్తే చాలా మంచిదండి. ఎందుకంటే మరి అక్కడ అందరూ ఉంటారండి, అందరి విషయాలు మనకు తెలుస్తాయి. మనం తెలుసుకోవాల్సినవి ఏమైనా ఉంటే వాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చని జనరల్ వార్డే ఇష్టపడతామండి మేమైతే. అప్పుడు మా బిడ్డ పక్కనే ఒక అమ్మాయి అయితే మరి డెలివరీకి జాయిన్ అయ్యిందండి నైటు. మార్నింగ్ అయితే మరి సిజేరియన్ చేసి అయితే మరి డెలివరీ చేస్తారని చెప్పారు. మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చర్చించుకుంటున్నారు బాబు కావాలనేసి. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తాతయ్య, వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వాళ్ళును. ఈ ఇంతకీ కనే అమ్మాయి కూడా డెలివరీకి రెడీ అయిన అమ్మాయి కూడా బాబే కావాలని కోరుకుంటుందండి. నేనైతే వాళ్ళ అమ్మాయితనాన్ని చూసి నాకు కొంచెం మనసులో అయితే బాధ అనిపించింది. పాపం వాళ్ళు కావాలనుకున్న బిడ్డనే వాళ్ళకి ఇస్తే బాగుండు దేవుడు అనుకున్నాను. అలాగే పుడతాడేమో అని నేను అనుకున్నానండి. కానీ వాళ్ళకి ఆపోజిట్గా పాప అయితే పుట్టడం జరిగిందండి. పాప అయితే ఏంటండి అసలు పాప పుట్టినప్పుడు వాళ్ళ ముఖాలు చూడాలండి అసలు. నేనైతే వాళ్ళ ముఖాలు చూడలేకపోయానండి. డెలివరీ రూమ్ నుంచి ఇంకా రాలేదు పాప వాళ్ళ అమ్మ కూడా. కానీ వాళ్ళ పేరెంట్స్ అయితే ముఖాలు అయితే మార్చేశారండి. కానీ ఒక ఆడపిల్ల జన్మ వీళ్ళందరికీ ఇంత బాధని కలిగించిందా అని నాకైతే చాలా బాధ వచ్చేసిందండి. అసలు మనకి డెలివరీ అంటే ఏంటండి, తల్లి మన ఒక జన్మ ఎత్తడమే కదండి. ఆ టైంలో అమ్మాయి అండి అబ్బాయి ఏంటండి, తల్లి సేఫ్గా ఉంటే చాలు, బిడ్డ సేఫ్గా ఉంటే చాలు అనుకునే వాళ్ళు చాలా తక్కువే ఉంటారు. కానీ అమ్మాయిల అమ్మాయి కావాలి అబ్బాయి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారని నాకు అప్పుడు అర్థమైందండి. మాకైతే ఎవరైనా ఓకేనండి, కానీ అందరూ అలాగ అనుకోరు కదా. వీడియో చూసేవారు మీరే కదమ్మా, మేము కూడా అంతే, పాపైనా బాబైనా మా దృష్టిలో కూడా ఒకే విధంగా చూస్తాము అని అనుకునేవారు ఉంటారు. అలాంటి వారైతే కోప్పడకండి వీడియో చూసి. నేను మిమ్మల్ని అయితే ఉద్దేశించి అనట్లేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకి తారసపడినప్పుడు కొంత బాధ అయితే వచ్చి అయితే నేను ఇలా మాట్లాడడం జరిగిందండి. ఆ కేసు ఆ విధంగా అయిపోయింది. వేరే కేసు ఏంటంటేనండి, పాపకి ఒక అమ్మాయికి అయితే ముందు అమ్మాయి పుట్టింది, మళ్ళీ అయితే బాబు పుట్టాడండి పక్కన. ఆ బాబు పుట్టితే ఆ అమ్మాయి వాళ్ళ మేనమామ అంటండి, ఆయన వచ్చి తెగ తెగ బాధపడిపోయారండి. అసలు ఆయన అదుపు చేయడం అక్కడ ఉన్నవారి వల్ల ఎవరి వల్ల కాలేదండి. అసలు లోపల బేబీ ఎలా ఉంది, బొడ్డైనా కోసారో లేదో, బా వాళ్ళ అమ్మ ఎలా ఉందో ఏంటో అనేది లేదు వీళ్ళకి. మరి వచ్చిన జెండర్ అనేది చూసుకుంటున్నారు, మేలా ఫీమేలా అనేది.
అసలు వాళ్ళని మూర్ఖత్వం అనుకోవాలో, అమాయకతనం అనుకోవాలో ఏంటో, నాకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదండి. మా బాధలో మేము ఉన్నాము, వాళ్ళ బాధలో వాళ్ళు ఉన్నారనుకున్నాను. చూశాను, అలాగా కడుపులో పెట్టుకున్నాను. మరి అలాంటి కొన్ని కొన్ని అయితే మరి గుండెల్లో స్థిరంగా అలా ఉండిపోతాయండి. మీతో చెప్పకుండా ఉండలేకపోయాను. నాకైతే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటేనండి. మనం సక్రమంగా పెంచుకొని ఇద్దరిని ఏ భేదం లేకుండా చూస్తే అంతా ఓకేనండి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూస్తే వాళ్ళలో మరి అలాంటి విభేదాలు వచ్చేసి మన మీద పక్షపా పక్షపాతం చూపించేస్తారు పెద్ద అయింది. అందుకనే అమ్మాయి అని గారంగా కాదండి, అబ్బాయి అని కఠినంగా కాదు, ఇద్దరిని పెంచితే ఒకటే ప్రేమ, ఒకటే కఠినత్వం అనేది ఇద్దరి మీద ఉంచాలి. నేనేమనుకుంటానంటే అండి, పిల్లల విషయంలో మంచిగా చదివించుకోవాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చి మంచి పొజిషన్లో నిలబెట్టుకోవాలి అనుకుంటాను. వాళ్ళకి మంచి భవిష్యత్తు అంటూ వచ్చిన తర్వాత తల్లిదండ్రులుగా మనం చాలా హ్యాపీ కదండి, మన ధర్మం మనం నిర్వర్తించామని. తర్వాత ఏంటండి, వాళ్ళ ధర్మం వాళ్ళే నిర్వర్తించాలి. పేరెంట్స్గా మనల్ని వృద్ధాప్యంలో వాళ్ళు చూడాలని వాళ్ళకు ఉండాలి, మనసులో లేకుండా ఉంటే మనం ఏం చేయగలుగుతామండి. కానీ మనం ఆశించడం ఎంతవరకు కరెక్ట్? మనం వాళ్ళని పెంచాం కాబట్టి తిరిగి వాళ్ళు మనల్ని పెంచాలని అయితే నేను ఎప్పుడూ అనుకోనండి. తర్వాత మన జీవితం ఎలా ఉంటుందనేది అంతా దేవుడి దయ. వీడియో కనుక నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్.